హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో మీకు చూపెడతాను. ఫస్ట్ దొండకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత బాండిలో కొంచెం ఆయిల్ పెట్టి ఆయిల్ వేడి ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో దొండకాయని కొన్ని కొన్ని దొండకాయని వేసేసి fry deep fry deep fry చేస్తున్నాను. డీప్ ఫ్రై చేసి దాంట్లో ఆయిల్లో దొండకాయలు వేసిన తర్వాత మూత పెట్టేయాలి ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ మూత పెట్టిన తర్వాత నేను చిన్నగా సైడ్కి మిరపకాయలు కట్ చేసుకున్నా. తర్వాత మూత తీసి చూశాను, మంచిగా ఫ్రై అయింది. పక్కన తీసి పెట్టుకుంటున్నాను దొండకాయలు. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. మనం దాని కొంచెం, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ చేస్తున్నాను అన్నమాట ఫ్రై. మనం నార్మల్గా చేసామనుకో అవి మనము తింటుంటే మెత్తగా అనిపిస్తాయి. అందుకని నేను బాగా డీప్ ఫ్రై చేశాను. మనం తింటుంటే కరకర అల్లాడేంత చేశాను. తర్వాత దొ దొండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం మనం కట్ చేసుకున్న మిరపకాయల్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తున్నా. మంచిగా ఫ్రై అంటే అవి ఎందుకు ఫ్రై చేస్తున్నా అంటే మనము ఆ మిరపకాయలు నార్మల్గా అట్లనే ఆయిల్లో ఫ్రై చేయకుండా డైరెక్ట్ వేసి చేసామనుకో మనం కారం అనిపిస్తుంది అన్నమాట. అందుకనే ఆయిల్లో నేను ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఫ్రై ఎలా ఎంతసేపు అవ్వాలి, మిరపకాయలు ఏ కలర్లో రావాలో చూడండి ఒకసారి. అలా కలుపుతూ ఉండాలి. మనం కలపకుంటే అవి బ్లాక్ అయిపోయి మాడిపోతు మాడిపోతాయి. దాని తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఓ టూ త్రీ మినిట్స్ తర్వాత విసుక్కోకండి ఫ్రెండ్స్, కొంచెం చూడండి. ఈజీగా మనం దొండకాయ కర్రీ చాలామందికి ఇష్టం ఉండదు, అందుకనే దొండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఫ్రై చేసుకోవచ్చు మనం. చూడండి, మిరపకాయలు ఇలా ఫ్రై అయింది కదా. చూడండి, ఇంకా కొంచెం సేపు ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఏంటంటే మిరప అది సారీ మనము కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఎందుకు వేస్తామంటే మంచిగా స్మెల్ వస్తుంది అన్నమాట. మనం స్మెల్ కోసము టేస్టీగా ఉంటుంది. కరివేపాకు తింటే మనకి హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది కాబట్టి తినండి ఫ్రెండ్స్, పక్కన పాడేయకండి. చూడండి, నేను ఏంటంటే మర్చిపోయి డీ హై ఫ్లేమ్లో పెట్టాను, అందుకని కొంచెం అట్లా బ్లాక్గా అయిపోయినాయి మిరపకాయలు. మీరు లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొంచెము మనము మంచిగా మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. నేను ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఉంచుకోకుండా తొందరగా వేసేసాను, ఎందుకంటే కొంచెం మాడిపోయినాయి కాబట్టి తొందరగా వేసేసాను దొండకాయలు. చూడండి, బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిసేపు మళ్ళీ, ఎందుకంటే అది ఆయిల్ ఉంది కదా, మనం పసుపు సాల్ట్ వేసాం కదా, అది మనం దొండకాయలు తర్వాత వేసాం కాబట్టి దానికి మంచిగా కలుసుకోవాలి కదా దాన్ని, అందుకనే మనం కొద్దిసేపు కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసి కొద్దిసేపు మనం మళ్ళీ ఓ టూ మినిట్స్ అట్లా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగైంది. ఈ ఫ్రై ఎప్పుడు తినాలంటే నార్మల్గా కాదండి, ఏదైనా పప్పు చేసుకుంటారు కదా, కందిపప్పు పెసరపప్పు అలా సైడ్కి ఫ్రై లాగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.